నమస్కారం, welcome to A V R. A P ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గదుడా పైన నమ్మకంతో ఆపరేషన్ స్వర్ణమ్మ తమకు అప్పగించారని, ఎన్ని అడ్డంకులు వచ్చినా హైడ్రా తరహాలో స్వర్ణముఖి నది ప్రక్షాళన ముందుకు వెళ్తామని చైర్మన్ దివాకర్ రెడ్డి గారు స్పష్టం చేశారు.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మిమ్మల్ని అందరినీ పిలిచడానికి ఒక మూడు నాలుగు ఇష్యూస్ ఉన్నాయి. అందులో మొట్టమొదటిగా స్వర్ణముఖి ఆపరేషన్ స్వర్ణ. మీకు అందరికీ నేను గతంలో ఆపరేషన్ స్వర్ణ పేరుతో స్వర్ణముఖి రివర్ని మనం ప్రొటెక్షన్ చేయాలని చెప్పేసి అని మీకు అందరూ కూడా అనౌన్స్ చేయడం జరిగింది.
బుధవారం తుడా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తుడా చైర్మన్ మాట్లాడుతూ స్వర్ణముఖి నది ఆక్రమణల తొలగింపు ప్రక్షాళనలో భాగంగా ఇప్పటికే డ్రోన్ సర్వే జరుగుతుందని తెలియజేశారు. త్వరలో పనులు ప్రారంభమవుతాయని పేర్కొన్నారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆపరేషన్ స్వర్ణ ముందుకు వెళ్తుందని చెప్పారు. తిరుపతి నగరాన్ని ఆధునిక సదుపాయాలతో అభివృద్ధి చేయడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తుడా చైర్మన్ తెలిపారు. నగరంలోని అన్ని ప్రాంతాల్లో సమగ్ర అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా కొనసాగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. Tirupati A V R T V reporter P S Shekhar.
Swarnamukhi river బౌండరీని కూడా పైల్ ఫౌండేషన్ ద్వారా ఏదైతే ఈ రోజు మనం సర్వే చేసి ఫైనల్ చేసామో దాన్ని మొత్తం కూడా ఫిక్స్ చేయమని దానికోసం డైరెక్షన్ ఇవ్వడం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఈరోజు కొంతమంది ఇంజనీర్లు కొన్ని సలహాలు ఇచ్చారు. స్వర్ణముఖి ఆ పక్క ఈ పక్క ఒక four metre road W B M road గానే వేస్తే ఇంకా కొద్దిగా క్లియర్గా ఉంటాయని చెప్పేసి కూడా సలహా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఒక ఎస్టిమేషన్ రెడీ చేయమని కూడా చెప్పాం. సో అందులో భాగంగానే గతంలో మీకు చెప్పినట్టుగా తిరుచానూరు దగ్గర పద్మావతి ఘాట్ అనేసి కట్టాలని ఒక సంకల్పంతో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టి తీసుకెళ్లాము. సార్ కూడా దాన్ని పాజిటివ్గా దాన్ని చేయాలనే దీంట్లో ఉన్నారు. అదే directions principal secretary irrigation Sai Prasad sir గారు కలెక్టర్ గారికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. తిరుచానూరులో ఎక్కడైతే మన పార్కింగ్ ప్లేస్ ఇప్పుడు ఉండాదో గతంలో పార్క్ దానికోసం ఒక స్పేస్ కేటాయించారు. ఆ